హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ముగ్గురి ప్రాణాలు తీసిన గూగుల్ మ్యాప్స్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, అసలు ఏం జరిగింది అనేది మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గూగుల్ మ్యాప్స్ను నమ్మి నదిలో పడిపోయి ముగ్గురు దుర్మరణం పాలైన ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఇక గూగుల్ మ్యాప్స్ను గుడ్డిగా నమ్మటం ప్రాణాలకు ముప్పని మరొకసారి నిరూపణ అయ్యింది. ఇక యూపీలోనే బరేలీలో ఓ ఫ్యామిలీ గూగుల్ మ్యాప్స్ ఆధారంగా కారులో ప్రయాణిస్తున్నారు. తీవ్ర పొగమంచు కారణంగా జీపీఎస్నే ప్రామాణీకరణంగా ఉపయోగిస్తూ ప్రయాణాన్ని కొనసాగించారు. ఇక జీసీఎస్ నిర్మాణంలో ఉన్న వంతెన మీదకి చూపించడంతో దానినే అనుసరిస్తూ వెళుతుండగా కారు నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో కారు పూర్తిగా ధ్వంసం కాగా కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసుకుని విచారించారు. ఇక గూగుల్ మ్యాప్స్ను అనుసరించడం కారణంగానే ప్రాణాలు కోల్పోయినట్లు ఓ పోలీసు అధికారి తెలిపాడు.